అందరికీ నమస్కారం. డివి మునిరత్నం, జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు. తిరుపతి జిల్లా కాళహస్తి నియోజకవర్గం పరమాలపల్లిలో ఒక దళిత కుటుంబాన్ని అగ్రకుల పెత్తందారులు గ్రామ బహిష్కరణ చేయడము చాలా విడ్డూరంగా ఉన్నది. ఈ విషయాన్ని మేము జాతీయ మానవ హక్కులు సంస్థగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ గ్రామంలో పెత్తందారులు తాంత్రిక పూజలు చేస్తుంటే ఆ విషయాన్ని బాలరాజు అనే అతను కనిపెట్టి దాన్ని అడ్డుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ కుటుంబం పైన ఖర్చు కట్టి వాళ్ళని గ్రామం నుంచి బహిష్కరించినారు. బహిష్కరిస్తే వాళ్ళు ఈరోజు ప్రస్తుతము ఆ ఊరికి బయట అవతల వైపు ఉన్నారు. అదేవిధంగా అందరితో కలిసిమెలిసి ఉండాలంటే లక్ష రూపాయల జరిమానా, బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా ఆ పెత్తందారులు ఆదేశాలు ఇవ్వడం చాలా విడ్డూరంగా ఉన్నది. ఈ విషయం పైన అన్ని ప్రజా సంఘాలు కూడా ఖండించాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. ఈ విషయము బహిష్కరణకు గురైందే కాబట్టి ఉపాధి పనుల్లో కూడా ఆ ఉపాధి కూలీలను రెచ్చగొట్టి వాళ్ళు పనికొస్తే, బాలరాజు కుటుంబం పనికొస్తే మీరు ఎవరు పని చేయొద్దండి అని చెప్పేసి ఆ కూలీలకి ఆ పెత్తందారులు రెచ్చగొట్టడం అనేది చాలా బాధాకరము. ఇది పిరికి పంద చర్యగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆ పెత్తందారుల యొక్క బాబు సొమ్మేం కాదు, ఉపాధి పనులు పోరాటాల ద్వారా కూలీలు సాధించుకున్న ఉపాధి పనులు. వాళ్ళు బాబు జాగీర్ అయితే, వాళ్ళు బాబు సొమ్ములైతే వాళ్ళు అడగచ్చు. ఇది గవర్నమెంట్ కూలీల కోసము వలసలు పోకుండా జీవనోపాధుల కోసము పెట్టిన ఉపాధి కూలీల్లో కూడా, ఉపాధి పనుల్లో కూడా ఈ విధంగా వివక్ష చూపడం చాలా బాధాకరము. ఇలాంటి దుర్మార్గులని ఖచ్చితంగా శిక్షించాలి. వీళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టి జైలుకు పంపించాలి. అదేవిధంగా ఈ విషయము తెలిసిన ఉపాధి హామీ ఆఫీసర్లు, మండల ఆఫీసర్లు నిమ్ముకి నీరెత్తినట్లు వ్యవహరించడము చాలా విడ్డూరంగా ఉన్నది. వాళ్ళపైన కూడా అధికారులు కంట్రోల్ చేయాలి. గ్రామాల్లో ఫీల్డ్ అసిస్టెంట్ చెప్తాడు ఈ విధంగా జరిగినదని చెప్పేసి చెప్పితే కూడాను మండల ఉపాధి అధికారులు ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారో సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలి. ఈ కూలీలు ఆ బాలరాజు కుటుంబాన్ని కూలీలకు రాకు కూలీ పనులకు వచ్చినప్పుడు ఆ పనులు చేస్తూ ఉంటే ఆ వీళ్ళు మొత్తం కూడా తిరిగి పనులు చేయకుండా ఆపేసి వెళ్ళిపోవడం కూడా వాళ్ళ మీద కూడా కేసు కట్టి జైలుకు పంపించాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. ఇలాంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో పోలీస్ అధికారులు నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే అది పాలకులు ఆ నాయకుల యొక్క ఒత్తిడిని పరిగణలో తీసుకొని నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా కూలీలతో కలిసి, ప్రజా సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున పోరాటాలు.
న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా.